నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం చాలా తేలికైన ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఐదు నిమిషాల్లో దిష్టి దోషాలు, తంత్రమంత్ర ప్రయోగాల నుంచి బయటపడే ఒక పరిహారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ పరిహారానికైతే ఒక నిమ్మకాయ, ఒక పచ్చకర్పూరం అనేది అవసరం ఉంటుంది. చాలా తేలికైన పరిహారం అండి, ఎవరికి వారుగా చేసుకునే పరిహారం ఇది. ఈ మధ్యన అడిగారు, మాకు అనుకోకుండా గొడవలు వస్తున్నాయండి, కుటుంబంలో గొడవలు వస్తున్నాయి, అలానే మాకు భయం వేస్తుంది, ఆర్థికంగానూ నష్టం కలుగుతుంది, ఏది చేసినా కానీ మాకు కలిసి రావటం లేదు, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఇంకా దెబ్బలు కూడా తగులుతున్నాయి, మేమైతే ఎన్నో పూజలు చేస్తున్నాము, వ్రతాలు కూడా చేస్తున్నాము, ఇంకా చూసుకుంటే నోములు కూడా చేస్తున్నామండి, ఇంకా చెప్పాలంటే జ్యోతిష్యులు చెప్పిన పరిహారాలన్నీ కూడా మేము చేసుకుంటున్నాము, చేతికి ఉంగరాలు కూడా పెట్టుకుంటున్నాము, యంత్రాలు పెట్టుకుంటున్నాము, కానీ ఈ సమస్యల నుంచి మాత్రం మేము బయటపడలేకపోతున్నామండి అని ఈ విధంగా కొందరైతే అడిగారు. ఈ రోజున మనం ఐదు నిమిషాల్లో, కేవలం ఐదు నిమిషాల్లో ఏదైతే దిష్టి దోషము, ఒక కనుదిష్టి, తంత్రమంత్ర ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో ఆ బాధల నుంచి, నష్టాల నుంచి బయటపడే మార్గాన్ని ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, ఇవన్నీ కూడా చెప్తానండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ, ఇంకా వీడియోకి మీరు లైక్ ఇవ్వకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఎన్నో సమస్యల మీద పరిహారాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి, మీరు ఛానల్లోకి వచ్చి చూడండి, మీ సమస్యకు సంబంధించిన పరిహారాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసుకుంటే అన్ని మంచి ఫలితాలు ఇచ్చేటివేనండి. మీకు కుదిరిన పరిహారాన్ని నమ్మకంతో, విశ్వాసంతో చేయండి, మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ మీకు వీడియోస్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, వీడియోనైతే ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక మిగతా విషయాలకు వెళ్ళిపోతాము. ఎవరైతే ఇప్పుడు చెప్పుకునే సమస్యలు ఉన్నవారు ఉన్నారో అలాంటి వారు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. సమస్యలు లేని వారు చేయనవసరం లేదండి, ఆ దోషం లేదని మీరు అర్థం చేసుకోవాలి. అక్కడ చాలా తేలికైన పరిహారం ఇది, ఖర్చుతో కూడింది కాదండి. నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు ఫలితం వస్తుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం, రక్షణ కవచంలో పనిచేస్తుందండి. చాలామందికి తెలియక లక్షల ఖర్చులు పెడుతుంటారు, ఆ దోషం ఏంటో తెలియక బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యకు పరిష్కారం అనేది దొరకదు. దీన్ని ఒక్కసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీకనే కాకుండా మీ మీ తల్లిదండ్రులు, మీ పిల్లలకు మీరు చేయొచ్చండి. అలానే కుటుంబ సభ్యులకు కూడా మీరు చేయొచ్చు. అంటే చిన్నపిల్లలు మాత్రం చేయకూడదు, పెద్దవారికి పెద్దవారు, అలానే చిన్నపిల్లలకు కూడా మీరు చేయొచ్చండి. చిన్నపిల్లలు అయితే చేయకూడదు పెద్దవారికి.
ఎలాంటి పరిస్థితి ఉన్నప్పుడు చేసుకోవాలంటే ఇది అప్పటికప్పుడే చిరాకు, కోపము ఇలాంటివి వచ్చేయడము, ఇంకాను పిల్లలతోనూ చుట్టుపక్కల వారితోనూ అందరితోనూ మీకు గొడవలు అవుతున్నా అది దిష్టి దోషానికి సంబంధించిందని మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా మీ పైన మీ కుటుంబ సభ్యుల మీద తంత్ర మంత్ర ప్రయోగాలు చేశారని మీకు అనుమానం ఉందా లేదా? ఒకవేళ చేసినా కానీ ఈ పరిహారాన్ని అయితే చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది. ఈ చెడు దృష్టి వల్ల ఇలాంటి వాటి వల్ల చాలామంది ఇబ్బంది పడుతుంటారు, గుర్తించలేకుండా ఉంటారు. ఇంకా చెప్పాలంటే అనారోగ్య సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు, దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఇలాంటివి మీ ఇంట్లో జరుగుతుంటే దిష్టి దోషము, చెడు దృష్టితో మీరు ఇబ్బంది పడుతున్నారని మీరు తెలుసుకోవాలి. కొంతమందికి అయితే ఇవేమీ ఉండవండి, కానీ పిచ్చిగాను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అంటే అప్పటికప్పుడు ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము, ఇతరులతో సరిగ్గా మాట్లాడకపోవడము, నిద్ర అనేది పట్టకపోవడము, ఊరికే చిరాకు పడ్డము, కోప్పడ్డము, ఇలాంటివి ఉంటే కనుక ఖచ్చితంగా ఆ యొక్క ప్రభావం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా చూస్తే ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ అంటే తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి అనుకున్నప్పుడు కూడా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఇంకా డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు, ఇంకా చెప్పాలంటే అరుస్తూ ఉంటారు కూడా. అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. దీన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఆడవారు నెలసరి సమయంలో ఉన్నా కూడా చేసుకోవచ్చండి. ఎవరెవరు చేసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నవారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం కదండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాము. ఈ పరిహారాన్ని మనం ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు, మనకు కుదిరిన టైంలో చేసుకోవచ్చు. అయితే పరిహారం యొక్క నియమ నిబంధనలు ఏంటంటే ఇక్కడ ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదండి. అలానే మిమ్మల్ని ఎవరూ కూడా మాట్లాడించడము, పలకరించడము, అక్కడ ఇబ్బంది పెట్టడం అనేది చేయకూడదు. ఈ నియమాలు అయితే ఉన్నాయండి. ఇక పరిహారానికి కావాల్సింది ఇందాక చెప్పుకున్నట్లుగా ఒక పచ్చ కర్పూరం కావాలండి. మామూలు కర్పూరం కాదు, పచ్చ కర్పూరమే కావాల్సి ఉంటుందండి పరిహారానికి. అలానే ఒకే ఒక్క నిమ్మకాయ తీసుకోండి. మీరు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఏ గదిలోనైనా సరే చక్కగా కూర్చొని పరిహారాన్ని చేసుకోవాలి. మీరు పరిహారాన్ని చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకండి. మీరు చేసేటప్పుడు కూడా ఎవరూ కూడా మిమ్మల్ని ఆపకూడదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు చక్కగా కూర్చొని మీ మొహం తూర్పు వైపుగా పెట్టుకొని కూర్చోండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఈ పచ్చకర్పూరం ఉంది కదండి, దీన్ని మీ ఎడమ చేతిలోకి ఇలా తీసుకోండి. తీసుకుని మీ తల చుట్టూతా ఇలా ఒక మూడు సార్లు, అంటే యాంటీ క్లాక్ వైజ్గా ఒక మూడు సార్లు తిప్పుకోవాలి. దీన్ని తిప్పిన తర్వాత ఒక ప్లేట్లో ఆ పచ్చకర్పూరాన్ని పెట్టేయండి. తర్వాత ఈ నిమ్మకాయ ఉంది కదండి, దీన్ని తీసుకోండి. ఈ నిమ్మకాయని కూడా మీరు ఎడమ చేతిలో పట్టుకుని మీ తల నుంచి పాదాల వరకు ఒక మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్గా, జస్ట్ ఇక్కడ నేను చెప్తాను చూడండి, ఇది మీరే అనుకోండి, జస్ట్ చెప్తున్నాను, ఇది మీరే. ఇక్కడ ఈ తల వైపు నుంచి పాదాల వరకు ఈ విధంగా మీరు ఈ నిమ్మకాయను పట్టుకొని యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలన్నమాట. తిప్పుకోవాలి మీకు మీరుగా. ఎడమ చేతిలో నిమ్మకాయ పట్టుకొని ఈ విధంగా చక్కగా మీరు తిప్పుకున్న తర్వాత ఈ నిమ్మకాయని మీరు రెండుగా కట్ చేసేయండి. కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఈ కర్పూరం ఉంది కదండి, ప్లేట్లో పెట్టారు కదా, అయితే ఇదంతా మీరు చేసేటప్పుడు ఎవరితోనూ మీరు మాట్లాడకండి, అలానే మిమ్మల్ని ఎవరు కూడా ఆపకూడదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఈ విషయం మళ్ళీ చెప్తున్నాను. ఆ విధంగా ప్లేట్లో పెట్టిన కర్పూరం ఉంది కదండి, దాన్ని మీరు మీ బాల్కనీలో కానీ లేదంటే వరండాలో కానీ అలా తీసుకువెళ్ళి కర్పూరాన్ని ఆ ప్లేట్లోనే వెలిగించేసేయండి. అలా వెలిగించి అయిపోయిన తర్వాత ఈ కట్ చేసిన ఈ నిమ్మకాయ దప్పలు ఉన్నాయి కదండి, వీటిని మీరు మీ ఇంట బయట డ్రైనేజీ ఉంటే డ్రైనేజీలో వేసేయండి, లేదంటే ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో ఈ రెండు ముక్కల్ని పారేసేయండి. మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నవారికి మీరు చేశారనుకోండి, ఇప్పుడు చెప్పిన విధంగా కర్పూరాన్ని వెలిగించి నిమ్మకాయ దెబ్బల్ని కట్ చేసేసి పారేసిన తర్వాత మీరు ఇంట్లోకి వచ్చి తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోండి. వీలైతే అవకాశం ఉంటే మీకు స్నానం కూడా చేయండి మీరు. అలానే దిష్టి తీయించుకున్న వారికి కూడా మీరు చెప్పండి స్నానం చేయమని, లేదంటే కనీసం కాళ్ళు చేతులు మొహం కడుక్కొని పడుకోమని వాళ్ళకి చెప్పండి. ఇదంతా మీరు ఉదయం నుంచి రాత్రి లోపుగా చేసుకోవచ్చండి, మీకు కుదిరిన టైంలో. ఈ విధంగా మీరు ఒక ఐదు వారాల పాటు చేయాలండి. అంటే మీరు ఒక సోమవారం రోజున చేశారు ఈ విధానాన్ని, మళ్ళీ వచ్చే సోమవారం రోజున చేసుకోవాలి. లేదా మీరు ఒక గురువారం రోజున చేసుకున్నారు, మళ్ళీ వచ్చే గురువారం రోజున చేయాలి. ఇలా మీరు ఏ రోజునైతే మీరు చేశారో తిరిగి అదే రోజున చేయాలండి. ఇలా మీరు ఒక ఐదు వారాలు చేస్తారు. అయితే ఈ పరిహారాన్ని మీరు చేసినప్పుడు ఖచ్చితంగా ఇమీడియట్గా ఫలితం అయితే కనిపిస్తుందండి. మీ శరీరం లోపల చాలా హాయిగా అనిపిస్తుంది. మీ ఒంట్లో నుంచి ఏదో చెడు శక్తి బయటికి వెళ్ళిపోయింది అని మీ మనసు కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే మీరు ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదండి. ఒక నిమ్మకాయ, కాస్త పచ్చకర్పూరం, అంతే కదండి. ఇది ఒక రక్షణ కవచంలా మీకు పనిచేస్తుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు మీకు మీరుగా చేసుకునేటప్పుడు కానీ ఎవరితో కూడా మాట్లాడకూడదండి. అలానే అవతల వారు మీరు చేసేటప్పుడు కూడా వాళ్ళు మాట్లాడకూడదండి. దీర్ఘ అనారోగ్య సమస్యలతో మంచం మీద పడి బాధపడే వారికి ఈ పరిహారాన్ని ప్రతి వారం చేసి చూడండి. మార్పులను అయితే చూస్తారు మీరు. ఖచ్చితంగా మంచి మార్పులు ఉంటాయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా అడగదలుచుకుంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.